Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా రాహుల్ విషయంలో ఇక బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఇక ఏది ఏమైనా రాహుల్ని తీసుకొని ఇంటికి వెళ్ళాల్సిందే అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే ఇక ఇంతలోనే రాహుల్ లవర్ కోహ్లీ ఉంటుంది కదా, తన మేనమామని చెప్పబడిన తన భర్త అయితే ఇక తొంగి తొంగి చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఇద్దరు కూడా రాజ్ కావ్య యాక్టింగ్ చేస్తారు. ఇక వెళ్ళిపోయినాక అమ్మ బాబోయ్, ఈ టైంలో గనక దొరికిపోయింటే మనం ఏం చేసేవాళ్ళం, ఇక నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఇద్దరు అనుకుంటారు. మరొక వైపు స్వప్నని ఇక అప్పు అయితే, అక్క కావ్యక్క బావగారు వెళ్ళారు, ఖచ్చితంగా రాహుల్కి బుద్ధి చెప్పి ఇంటికి తీసుకొస్తారు, నువ్వు ధైర్యంగా ఉండు, పద అన్నం తిందామని చెప్పి ధైర్యం చెప్పి ఇక భోజనం తినేలాగా చేస్తుంది. మొత్తానికి ఇక ఇంట్లో అందరూ కూడా రాహుల్ని కావ్యరాజ్ ఖచ్చితంగా తీసుకొని వస్తారని అనుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే ఇక కోహ్లీ చాలా దేశముదురు కదా, ఇక తనకి ఇక ఏదో రకంగా పెద్దవాళ్ళైనా కూడా వీళ్ళిద్దరికీ ఏదో రకంగా బుట్టలో వేసి వీళ్ళ ఆస్తిని కూడా కొట్టేయచ్చు అని చెప్పి ఇక రాజ్ కావ్య చెప్పిన ప్రతి ఒక్కటి కూడా ఆర్డర్లో పెట్టి మరీ తీసుకొని వస్తుంది. 25,000 రూపాయలు ఇక లంచ్కి కేటాయిస్తుంది. ఇక భోజనం దగ్గరికి రాగానే ఇక ఏంటి 25,000, ఒకటి కాదు రెండు కాదు ఇన్ని డబ్బులు అని చెప్పి మూలుగుతూ ఉంటాడు కోహ్లీ వాళ్ళ హస్బెండ్. ఇక వెంటనే కూడా అదేంటి మీకు 25,000 ఒక లెక్క కాదు, అలాంటిది డబ్బుల కోసం ఏంటి బాధపడుతున్నారు అని చెప్పి రాహుల్ అనగానే వెంటనే కూడా రాహుల్ ఆ మాట అనే లోపలే, అదేం కాదు బేబీ, ఊరికిని సరదాగా అలా అంటున్నారు మావయ్య, మా ఇంట్లో ఎప్పుడూ కూడా రిచ్గానే తింటాము, ఇదంతా చూస్తుంటే నీకు అర్థం కావట్లేదా, మాకు డబ్బులు అసలు సమస్యే కాదు అని చెప్పి ఇక బిల్డప్ మీద బిల్డప్ ఇస్తూ ఉంటుంది. ఇక దూరంగా రాజ్ కావ్య ఇద్దరు కూడా దీని బిల్డప్లకి ఏమీ తక్కువ లేదండి, ఖచ్చితంగా ఇది ఏదో దాచిపెడుతుందని నాకు అర్థమవుతుంది అని చెప్పి అనగానే ఇక వెంటనే మనం వేసాం కదా బంపర్ ప్లాను, ఈ ప్లాన్తో ఈ కోయిలి సంగతి ఏంటో తెలిసిపోతుంది, ఈ రాహుల్ గాడు బుద్ధి తెచ్చుకొని ఇంటికి వస్తాడు అని చెప్పి ఇద్దరు కూడా ఇక లంచ్ దగ్గరికి వస్తారు. కరెక్ట్గా భోజనం చేస్తున్న సమయంలో ఆస్తుల గురించి అన్నిటి గురించి ఇక ఆరా మొదలు పెడుతుంది కోయిలి. బామ్మగారు మీకు ఎంత ఆస్తుంది అనగానే, మాకు ఎన్నెన్నో ఆస్తులు ఉన్నాయమ్మా, ఆ ఆస్తులన్నీ లెక్క పెట్టాలంటే నీ తలలో వెంట్రుకలన్నీ కూడా సరిపోతాయి అని చెప్పి ఒక్కొక్కసారి లంకిని అని, ఒక్కోసారి ఇక పుల్లలు పెట్టేదానివని ఏదో రకంగా కోయిలిని ఇక ఇచ్చి పడేస్తూ ఉంటుంది కావ్య అయితే. ఇక మరొక వైపు ఎన్నో కొన్ని తిట్లు తిట్టినా పర్వాలేదు, డబ్బులే కావాలి అన్నట్టుగా అన్నీ భరిస్తూ ఉంటుంది. ఇక భోజనం కంప్లీట్ అయ్యే లోపల ఇక రాజ్ కావ్య వేసిన ప్లాన్ ప్రకారం ఒక అతనైతే దిగుతాడు. అది రాజ్ మనిషే. ఇక వెంటనే కూడా దుబాయ్ నుంచి వస్తున్నట్టుగా బ్యాగులు వేసుకొని ఇక కారు దిగుతాడు. ఏంటి ఎవరైనా అని చెప్పి అడుగుతుంది కోయిలి. ఇక అక్కడే ఉన్న రాహుల్ కూడా విచిత్రంగా ఎవరబ్బాయినా అని చెప్పి చూసేసరికి ఇక వెంటనే తాతయ్య అని చెప్పి సూట్ కేసులతో సహా ఒంటి నిండా బంగారంతో ఇక గబా గబా వస్తాడు. అది చూసిన కోయిలి ఒక్కసారిగా అమ్మ బాబోయ్, ఇంత బంగారమా, ఇంత బంగారం ఒంటి మీద వేసుకున్నాడంటే ఖచ్చితంగా ఈ సూట్ కేసుల నిండా కూడా బంగారమే ఉండుండొచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక రాహుల్ అయితే సీరియస్గా చూస్తూ ఎవరు నువ్వు అని చెప్పనగానే, ఒరే వెధవా, నీకు తెలీదు, ఆయన మన బంధువు, మన ఆఫీసు వ్యవహారాలన్నీ తనే చూసుకుంటాడు, అలాగే మనతో పాటు డబ్బున్న వాళ్ళల్లో ఆయన కూడా ఒకడు, నీకు తెలీదులే అని చెప్పి అనగానే అవునా నాకు తెలీదా అని చెప్పి ఇక ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక వెంటనే కోయిలి ఇక అతని మీద ఒక కన్నేసి పెట్టుకొని ఉంటుంది. దగదగ మెరిసిపోతూ ఉన్న బంగారాన్ని చూస్తూ ఇక మీరు కూర్చోండి నేనే వడ్డిస్తాను అని చెప్పి అనగానే రాహుల్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అది చూసిన కావ్య అయితే రా వచ్చి కూర్చో, తను వడ్డిస్తుందిలే, నీ చేతులతో నువ్వే వడ్డించమ్మా అనగానే మిమ్మల్ని చూస్తుంటే ఎక్కడో చూసినట్టు అనిపిస్తుందండి అని చెప్పి ఇక రాజ్ పెట్టిన మనిషి అంటూ ఉంటే, నన్ను చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందో నాకు తెలియదు కానీ మిమ్మల్ని చూస్తుంటే మాత్రం మీరు చాలా రిచ్ అని తెలుస్తుంది అని చెప్పి ఇక మురిసిపోతూ ఉంటుంది. ఇక అతనితో పాటు కోయిలి చాలా ఫ్రీగా మాట్లాడడం గమనించిన రాహుల్ లోలోపల లోలోపల హర్ట్ అయిపోయి కుళ్ళిపోతూ ఉంటాడు. ఇక కావ్యరాజు అయితే ఇద్దరు కూడా ఇక నవ్వుకుంటూ నీకు ఇంకా ఏముందిలే, ముందుంది ముసలి పండగ అని చెప్పి అనుకుంటారు. ఇక ఆ వ్యక్తితో కోయిలి ఇక చాలా బాగా క్లోజ్ అయిపోతుంది. నాకు మీరు చాలా బాగా నచ్చారండి, మీరు చాలా క్యూట్గా అందంగా ఉన్నారు అని చెప్పి పొగిడేసి ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే మురిసిపోతూ ఇక చైన్ కింద పడిపోతుంది. వెంటనే అది చైన్ తీసుకొని ఇది మీదేనా అని చెప్పి అనగానే, నాది, కానీ ఇది నాకంటే మీకే బాగుంటుంది, మీ మెళ్ళో వేసుకోండి అని చెప్పి ఇక ఆ చైన్ని మెళ్ళో వేస్తాడు. ఇక అంతే, ఆ చైన్ని చూసుకొని మురిసిపోతూ ఎంతకాలం ఎక్కడున్నాడు ఈయన, ఈయన నా కోసమే పుట్టినట్టు అనిపిస్తుంది, ఈయనని చూస్తుంటే నా బుట్టలో వేసుకొని డబ్బంతా నొక్కేయాలనిపిస్తుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే కోయిలి తన మేనమామని చెప్పబడే తన భర్త వచ్చి, ఏంటి ఏంటి నువ్వు ఏం చేస్తున్నావు అనగానే, ఏం చేయడం ఏంటండి, మీరు ఒకసారి రండి, ఎవరూ లేరు కదా అనగానే, ఆ రాహుల్ గాడు నిన్ను అలాగే ఇక వాడిని చూసి తట్టుకోలేక బయటికి పోయాడు. నాకు కూడా అదే అనిపించింది, కానీ నువ్వు ఏది చేసినా కరెక్ట్గా ఏదో మన మంచికే చేస్తావు కదా అని చెప్పి నేను ఇక్కడే ఉన్నాను అనగానే, ఆ ముసలోళ్ళు ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. ఆ ముసలోళ్ళు ఫుల్గా మెక్కేసి హ్యాపీగా నిద్రపోతున్నారు. చెప్పు, చాలా రోజుల తర్వాత మా నిద్రకి మళ్ళా మాట్లాడుకోవడం ఫ్రీగా కుదిరింది అనగానే, ఇంతలోనే రాజ్ వచ్చి తొంగి చూస్తాడు. కోయిలి ఇక అతనితో మాట్లాడుతున్న విధానాన్ని చూసి, కళావతి ఊరికినే గెస్ చేయదు, కళావతి అంటే కళావతినే, ఖచ్చితంగా వీడు దీని మొగుడే, కావాలని మేనమామ కాకమ్మ కబుర్లు చెప్తుంది, చూద్దాం ఏం మాట్లాడుకుంటారో అని చెప్పి కళావతి కళావతి అని చెప్పి అనగానే, ఏమైందండి ఎందుకలా అరుస్తున్నారు అనగానే, అరవటం కాదు, నువ్వు అన్నావే వాడిని చూస్తుంటే ఖచ్చితంగా కోయిలి భర్తలాగే అనిపిస్తున్నాడని, అదే నిజం అనగానే అవునా అని చెప్పి బయటకు వస్తుంది. ఇక అప్పుడు కరెక్ట్గా కోయిలి మెళ్ళో మంగళసూత్రం గొలుసు బయటికి వస్తుంది. ఇక ఈ చైన్ చూసి మురిసిపోతూ, ఈ చైన్ నాకు ఇచ్చాడు ఆయన, ఆయన దగ్గర ఉన్న డబ్బంతా కొట్టేద్దామండి అనగానే, రాహుల్ గారి దగ్గర ఏముందో ఏమో ఎవరికి తెలీదు, వాడు ఎంతసేపు బిల్డప్ ఎక్కువ ఇస్తూ ఉంటాడు, బిజినెస్ తక్కువ ఇస్తూ ఉంటాడు. ఇతను చూడు కానీ కనపడగానే నాకు ఈ గిఫ్ట్ ఇచ్చాడు, ఇలాగే కంటిన్యూ చేస్తే అతని ఒంటి మీద నగలన్నీ ఆ సూట్ కేసులో ఉన్న బంగారు బిస్కెట్లన్నీ మన సొంతం అవుతాయండి అనగానే, అవునవును వెతుకుతున్న తీగ కాళ్ళకు దొరికినట్టు దుబాయ్ నుంచి మన కోసమే వచ్చినట్టున్నాడు, నువ్వు ఏదో ఒకటి చేసి వాడిని సైడ్ చేయనగానే, మరి రాహుల్ అనగానే, వాడిదేముంది, వాడు పెళ్ళైన వాడు, ఆల్రెడీ పెళ్ళం పిల్లలు ఉన్నారు, ఏది ఏమైనా వాడు ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు, కానీ నీకు ఇలాంటి వాడే కరెక్టు. మనకి దుబాయ్ నుంచి వచ్చాడు కాబట్టి ఇక్కడ బంగారము వాడి దగ్గర ఉన్న డబ్బు అంతా నొక్కేసి వాడిని ఇక పంపించేయచ్చు, ఆ తర్వాత రాహుల్ దగ్గరకు వద్దాం, ముందైతే మనం వీడిని లైన్లో పెడదామని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇక అది వినేసిన రాజ్ కావ్య ఇద్దరు కూడా మొహమొహాలు చూసుకొని, చూడండి, ఇది ఎంత కిలాడి ఆడదో, రాహుల్ని ఎందుకు బొట్లో వేసిందో ఇప్పుడు అర్థమవుతుంది. దీనికి డబ్బు లేదు, ఆస్తి లేదు, అంతస్తు లేదు. దీనికి పెళ్ళైనప్పటి నుంచి రూపాయి కూడా కరువే. అందుకే వాడితో తన భర్తతోనే ఈ నాటకానికి మొదలుపెట్టింది. ఇలాంటి దాని గురించి మా అక్కని వదిలేసి ఇక రాహుల్ ఇక్కడికి వచ్చి చేరాడు. రాహుల్ చేసిన పనికి ఇంకొకలైతే రాహుల్ని ఎప్పుడో గెంటేసేవాళ్ళు, కానీ మా అక్క రాహుల్ని నిజంగానే ప్రేమించిందండి అని చెప్పి బాధపడుతుంది. అయ్యో కళావతి, నువ్వు బాధపడే టైం కాదు ఇది. ఖచ్చితంగా రాహుల్కి మంచి పనే జరిగింది. ఇక ఇంకాడికి బుద్ధి వచ్చి ఇంటికి వస్తాడు అని చెప్పి ఇంకా 24 అవర్స్ చాలు అని చెప్పి ఇద్దరు కూడా టైం కరెక్ట్గా పెట్టుకుంటారు. ఇక రాహుల్ వచ్చేసరికి ఇక కోయిలితో రాజ్ తెచ్చిన వ్యక్తితో ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఎగతాళాడుకుంటూ కోయిలిని ఇలా గిల్లుతూ కొట్టుకుంటూ ఇద్దరు చిలిపి చేష్టలు చేసుకుంటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా రాహుల్ కూడా వస్తాడు. ఇక వెంటనే వచ్చి తొంగి తొంగి చూస్తాడు. ఏం జరుగుతుందా అని చెప్పి చూసేసరికి కోయిలి రాహుల్తో చెప్పిన మాయ మాటలన్నీ కూడా ఇక ఆ వ్యక్తితో చెప్పడం వింటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, కోయిలి నా కోయిలి అనుకుంటే ఏకంగా అందరి కోయిలిలాగా ఉందే, దీని సంగతి ఇలా కాదు అని చెప్పి కోపంతో ఆవేశంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక వెంటనే కూడా ఇక తన మేనమామ ఇక అనబడే తన భర్త బయటికి వస్తాడు. రావడంతోనే రాహుల్ నువ్వెప్పుడు వచ్చావు అనగానే, ఎప్పుడో వచ్చాను, మీ మేనకోళ్ళు పద్ధతి ఏమీ నాకు నచ్చలేదు, నన్ను ప్రేమించానని చెప్పి నేను ఇంట్లో గొడవపడి ఇంటికి వస్తే ఇప్పుడు ఆ వ్యక్తితో ఆ రకంగా మాట్లాడుతుందంటే ఏంటి అర్థం అనగానే, ఏమర్థం, నువ్వు ఇక మీ ఆవిడ దగ్గరికి వెళ్ళిపోవాలని అర్థం అని చెప్పి అనగానే ఒక్క క్షణం షాక్ అయిపోతాడు రాహుల్. అదేంటి, నేను వెళ్ళిపోవడం ఏంటి, నేను కోయిలిని పెళ్లి చేసుకోవాలి, నేను కోయిలిని పెళ్లి చేసుకుంటానని బయటకు వచ్చాను అనగానే, కోయిలి నిన్ను చేసుకోవాలి కదా, కోయిలికి నువ్వంటే ఇష్టం లేదు, ఎందుకంటే నీకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఒక పాప కూడా ఉంది, కానీ అతను పెళ్ళి కాని బ్యాచులర్, నా మేనకోడలికి తగ్గ జోడు, నీ వల్ల నా మేనకోడలు సుఖపడదని నాకు అర్థమైంది, అందుకే ఎక్కడి నుండి వచ్చావో అక్కడికే వెళ్ళిపో, ఇదిగో అని చెప్పి లగేజ్ బ్యాగేజ్ ఇసిరి కొడతాడు. ఒక్క క్షణం స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇది ఎంత మోసం, డబ్బు కోసం నాతో ఉండి ఇప్పుడు వాడు రాగానే నేను వద్దంట, ఎందుకు వద్దో నేను తేల్చేస్తాను అని కోయిలి కోయిలి అని చెప్పి ఇక రూమ్లోకి వెళ్తాడు.
ఒక్కసారిగా ఏంటి నేను ఒక్కసారే మాట్లాడతాను, మా మామయ్య చెప్పాడు కదా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అనగానే ఎందుకు వెళ్ళాలి, నేను నిన్ను ప్రేమించాను, వీడితో నువ్వు మాట్లాడకూడదు, నువ్వు నేను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి రాహుల్ దౌర్జన్యం చేస్తాడు. హే నీ మొహం నాకు బోర్ కొట్టింది, అసలు నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీకంటే ఇతనే బెటర్, ఇతనికి చాలా ఆస్తుంది, నీకంటే ఎక్కువ ఆస్తుంది, నేను నీ ఆస్తిని చూసే ప్రేమించాను, నువ్విప్పుడు సాదా సీదాగా అక్కడి నుండి వచ్చేసి నా ఇంటి మీద పడి తింటున్నావు, అందుకే నాకు నువ్వంటే ఇష్టం లేదు అని చెప్పి రివర్స్ డ్రామా వేస్తుంది. ఒక్కసారిగా కళ్ళు తెరుచుకుంటాయి రాహుల్కి. ఇక వెంటనే రాజ్ కావ్య ఇద్దరు కూడా ఏంటే కోయిలి నీ మాటలు వింటుంటే ఏంటోలాగా అనిపిస్తున్నాయి, మా చుట్టాల అబ్బాయితో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నావా అని చెప్పి కావ్య అనగానే అవును బామ్మగారు, నాకు ఈయనతో పెళ్లి చెయ్యండి, మీ మనవణ్ణి మీ మనవరాల దగ్గరికి తీసుకుని వెళ్ళిపోండి అనగానే వెంటనే ఏ నా మనవడికి డబ్బు లేదని ఆశ చూస్తున్నావా, అతని దగ్గర డబ్బు ఉందని ఆశపడుతున్నావా అనగానే మీరు ఏదైనా అనుకోండి, నాకైతే మాత్రం రాహుల్ నచ్చలేదు, రాహుల్ కంటే నాకు ఇతనే బెటర్గా అనిపిస్తున్నాడు, ఈరోజు నన్ను ప్రేమించానని భార్యని బిడ్డని వదులుకొని వచ్చినాడు, రేపు అదే డబ్బు కోసం నన్ను కూడా వదులుకుంటాడు అని చెప్పి అనగానే దెబ్బకి కళ్ళు తెరుచుకుంటాయి రాహుల్కి. మోసం చేస్తున్నావు కోయిలి, నా సంగతి నీకు తెలియదు అనగానే చంప చెళ్ళుమని వాయిస్తుంది కోయిలి. ఒక్క క్షణం ఇక షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఏంటి నీ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా, నీకు అసలు ఆస్తి లేదు ఏమీ లేదు, నువ్వు కేరా ప్లాట్ఫామ్, నీకు నీ భార్య ఉంటేనే విలువ, నీ భార్య లేకపోతే నువ్వు జీరో, అది నాకు నైటే తెలిసింది, నువ్వు నా దగ్గర ఎన్ని విషయాలు దాచావు, అందుకే నేను నీకు తెలియకుండా ఇతనితో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాను. కానీ కోయిలి నన్ను మోసం చేసావా, నువ్వు నా దగ్గర డబ్బు లేదంటున్నావు, నీ దగ్గర ఉంటే నా దగ్గర ఉన్నట్టే కదా, ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు అనగానే ఇక వెంటనే రాజు వచ్చి ఒరేయ్ పిచ్చి మొహమోడా, నువ్వు ఎంత మోసపోయావో ఇంకా నీ కళ్ళు తెరవాలా, అసలు తను నిన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటుంది, హ్యాపీగా భర్త ఉన్నాడు పక్కనే, మోసం చేయడానికి చాలా మాయ మాటలు తగ్గ యాక్టింగ్ తగ్గ భర్త ఉన్నాడు, ఇంకా నిన్నెందుకు చేసుకుంటుందిరా అనగానే రాహుల్ ఏంటి రాజు మాట్లాడుతున్నా అనగానే రాజు ఎవరు అని చెప్పి ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఏమండి మనం వచ్చిన పని అయిపోయింది, ఇక మన విగ్గులు తీసి పక్కన పడేయచ్చు అని చెప్పి ఇక ఒక్క నిమిషం అని చెప్పి రాజ్ కావ్య తన నార్మల్ బట్టలలోకి వచ్చేస్తారు. ఇక విగ్స్ అన్నీ తీసేసరికి దెబ్బకు షాక్ అయి చూస్తూ ఉంటే ఇక వెంటనే కోయిలి మీరు అనగానే ఎస్ నేనే దుగ్గిరాల వారసుణ్ణి రాజ్ని. నువ్వు అనుకున్నావు కదా ఈ ఆస్తికి మొత్తం వీడే ఆస్తిపరుడని కన్నేసి ఇక రాహుల్ని మార్చావు. వాడేమో బంగారం లాంటి భార్యను వదులుకొని నీ దగ్గరకు వచ్చాడు. నువ్వేమో ఇక రాహుల్ని పక్కన పెట్టి ఇదిగో వీడితో సెటిల్ అయిపోతున్నావు. అసలు నువ్వు ఆడదానివేనా అని చెప్పి అంటాడు. ఒక్క క్షణం ఏం మాట్లాడుతున్నావు అనగానే చంప చెల్లు మన వాయిస్తాడు. ఏంటి నోరు లెగుస్తుందేంటి? నువ్వు ఇదిగో ఈ వ్యక్తికి ఏమవుతావు? అతన్ని మామయ్య. చెప్పు, చెప్తావా చెప్పవా అనగానే ఎమ్మటే వచ్చి కావ్య, అయ్యో ఏమండి వీళ్ళిద్దరు బాగోతాం ఎక్కడ ఉంటే ఇంకా చెప్పేదేముంది అని చెప్పి వెంటనే కెమెరా ఫోన్లో ఇక ఇద్దరికి మాట్లాడుకొని రాహుల్ని ఏ రకంగా మోసం చేయాలో మొత్తం కూడా ఫోన్లో షూట్ చేస్తుంది కాబట్టి ఇక వెంటనే చూపిస్తుంది. రాహుల్ ఆశ్చర్యపోతాడు. ఒరేయ్ నువ్వు దీని భర్తవా అనగానే అవును నేను తన భర్తనే. ఇప్పుడేంటి నువ్వేదో ఆడపిల్లలాగా మోసపోయినట్టు మాట్లాడుతున్నావు, నువ్వు నీ భార్యని మోసం చేసావు కదా అనగానే వెంటనే కోయిలి నిన్ను అనగానే ఏయ్ చేయి తీయి, నేను మోసం చేశాను కానీ నీలాగా ఏకంగా భార్యని పిల్లని వదిలేలేదు, నా భర్తతో ఉండే మోసం చేశాను. అయినా నాలాంటి దానికోసం ఇల్లు వదిలి వచ్చింది నువ్వు, ఇప్పుడు నన్నంటే ఎలాగా అనగానే ఎంతలోనే ఇక ఇద్దరు పోలీసులు అయితే వస్తారు. ఏయ్ ఇక్కడ కోయిలి ఎవరు అని చెప్పనగానే వెంటనే పారిపోదామని ప్రయత్నం చేస్తూ ఉంటే కావ్య పట్టుకొని ఇదిగో ఈవిడే అనగానే ఏయ్ నువ్వు కోయిలి భర్తవే కదా, మీరిద్దరూ ఆల్రెడీ వైజాగ్లో ఒక అతన్ని బోల్తా కొట్టించి తన ఆస్తిని మీ పేరు మీద రాయించుకున్నారు, ఇప్పుడు ఎక్కడ తేలారనమాట అని చెప్పి ఇద్దరిని పట్టుకొని ఈడ్చుకొని వెళ్తారు. ఇక వెంటనే ఇక ఒక్క క్షణం రాహుల్ అయితే దెబ్బకి స్టన్ అయిపోయి కింద కూర్చొని ఇక బాధపడుతూ ఉంటాడు. పదకావ్య మనం వెళ్ళిపోదాము, వీడు ఎప్పటికీ రానన్నాడు, వీడి మొహానికి ఇక మన స్వప్న చాలా ఎక్కువ, స్వప్న మొహమే వీడికి బోరు కొట్టినప్పుడు వీడంటే ఎందుకు బోరు కొట్టకూడదు, స్వప్నకి నేను చెప్తాను, స్వప్న ఎప్పటికీ మహారాణిలాగే ఉంటుంది పద అనగానే రాజ్ రాజ్ అంత మాట అనగా రాజ్ నేను మోసపోయాను, నీకు తెలిసింది కదా ఆ కోయిలి ఎంత మోసం చేసిందో, ఇప్పుడు నన్ను వదిలేసి వెళ్తారా, నేను రావాలనే అనుకుంటున్నాను కానీ ఎప్పటికీ రానని చాలా బిల్డప్ ఇచ్చాను, స్వప్నని బాధ పెట్టాను, దయచేసి నన్ను క్షమించు రాజ్, క్షమించు కావ్య, ఇంకెప్పుడు ఈ తప్పు చేయను, నాకంటూ ఇక స్వప్నే దిక్కు, స్వప్న లేకపోతే నేను జీరోని, అది నాకు ఈరోజే అర్థమైంది. బయట వాళ్ళ గురించి బయట అందాల గురించి ఆలోచించి ఇంట్లో బంగారం లాంటి భార్యని వెనక పెట్టాను, అంతకు తగ్గ ప్రతిఫలం అనుభవిస్తున్నాను.
దయచేసి స్వప్నని నన్ను ఒకటి చెయ్యండి, ఇంక ఎప్పుడు కూడా ఇలాంటి తప్పుడు పనులు చేయను రాజ్, చెయ్యను అని చెప్పి ఇక కాలా ఎలా పడి ఏడుస్తాడు రాహుల్ అయితే. ఒరే ఎందుకురా అనవసరంగా ఎందుకు ఇలాంటి పనులు చేస్తావు? నీకంటూ భార్య ఉంది, ఒక పాప ఉంది, రేపటి రోజు నీకంటూ ఒక విలువ ఉంది. కానీ ఇదిగో ఇలాంటి ఆడవాళ్ళలో చేతుల్లో చిక్కుకుంటే నీ జీవితమే జీరో అయిపోతుంది, నడు అని చెప్పి రాజ్ తీసుకుని ఇంటికి వస్తాడు. ఇక దుగ్గిరాల కుటుంబం రాహుల్ని చూసి అందరూ షాక్ అవుతారు. రాహుల్ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని స్వప్న అని చెప్పి స్వప్న కాళ్ళ మీద పడతాడు. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి కాళ్ళ మీద పడితే నిన్ను క్షమించాలా? నా జీవితంలో నిన్ను ప్రేమించి చాలా పెద్ద తప్పు చేశాను, ఇంకా నేను పెద్ద తప్పులు చేయలేను అన్నావు కదా, నాకంటే నీకు అదెవరో ముఖ్యమని అక్కడికే వెళ్ళావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అనగానే ఇక వెంటనే కావ్య, అక్క రాహుల్కి బుద్ధొచ్చింది, రాహుల్ ఇదివరకు రాహుల్ కాదు, ఇప్పుడు మారిపోయాడు. ఆ ప్రేమించిన అమ్మాయి మోసగత్తె, ఆల్రెడీ పెళ్ళయ్యింది, అది చాలామందిని ఇలాగే టోకరా వేసి వాళ్ళ ఆస్తుల్ని రాయించుకుంటుందంట, అందుకే పోలీసులు పట్టుకెళ్ళిపోయారు. పాపం రాహుల్ దిక్కు లేకుండా ఏడుస్తున్నాడు, నువ్వే కావాలని బాధపడుతున్నాడు, అందుకే క్షమిస్తావని ఇంటికి తీసుకొచ్చా అనగానే రుద్రాణి అయితే, నాకు తెలిసిరా వెధవ, ఇలాంటిదేదో జరుగుతుందని ముందుగానే నేను చెప్పాను, అయినా నా మాట పక్కన పెట్టి నాతో సహా రమ్మన్నావు కదరా అని చెప్పి ఒక లుక్ ఇస్తూ ఉంటుంది. ఇక రాహుల్ని క్షమించమని ఇంట్లో అందరూ కూడా చెప్తారు. ఇక అప్పుడు స్వప్న, లేదు అమ్మమ్మ గారు, ఇలాంటి వాణ్ణి నేను క్షమించలేను, ఈరోజు ఇలా చేశాడు, రేపు పొద్దున్న కూడా ఇలాగే చేస్తాడు, అందుకే నేను క్షమించలేను అనగానే ఇక వెంటనే రుద్రాణి ఎంటర్ అయిపోయి, స్వప్న స్వప్న, నా కొడుకు చెడ్డవాడే, నా కొడుకు తిరిగిపోతే, కానీ నువ్వంటే వాడికి ప్రాణం, అందుకే నిన్ను పెళ్లి చేసుకున్నాడు, పాపను కన్నాడు, ఈ వెనకాలదంతా కూడా సెకండరీ స్వప్న, కానీ వాడు ఈ పనులు ఎందుకు చేశాడో తెలుసా? దాని మీద ప్రేమ ఉండో మోజుండో కాదు, కేవలం డబ్బు కోసం. వాడు బయటకు వెళ్తుంటే ఇంట్లో తేరగా తింటున్నావని, ఇంట్లో ఖాళీగా పడున్నావని చీపుగా మాట్లాడుతున్నారు. అలాగే వాడికంటూ ఏ ఉద్యోగం సద్యోగం లేదు, బయట దుగ్గిరాల కుటుంబంలో ఉన్నవాడు కాబట్టి ఎక్కడా జాయిన్ అవ్వలేడు. అలా అని చెప్పి ఇంట్లో వాళ్ళు వీడిని నమ్మలేరు, అందుకే వాడు ఆ రకంగా తయారయ్యాడు. అమ్మా, నా కొడుకు జీవితంలో ఎప్పుడూ కూడా మంచి నడిపించాలని నేను అనుకున్నాను, కానీ నడవలేకపోతున్నాడు. దయచేసి రాజ్, కళ్యాణ్ మీరందరూ కలిసి రాహుల్కి దారి చూపించండి, వాడికి కూడా ఆఫీస్లోకి వచ్చేలాగా చెయ్యండి, వాడి జీవితం కూడా సెటిల్ అయిపోతుంది. దయచేసి నా కొడుకు జీవితాన్ని మంచిగా వెళ్ళేలాగా చేయండి అమ్మా అని చెప్పి ఇక మారిపోయినట్టుగా మాట్లాడుతుంది. ఇక ఇటు వచ్చి రాజ్ అలాగే కళ్యాణ్ ఆఫీస్కి వెళ్ళలేక, ఇటు సుభాష్ అలాగే ప్రకాశం ఆల్రెడీ వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి వర్క్ చేయడం వల్ల, రిటైర్మెంట్ తీసుకోవడం వల్ల ఇక తప్పక రాహుల్ జీవితం గురించి, స్వప్న పాప గురించి ఆలోచించి ఆఫీస్కి వెళ్ళమని పర్మిషన్ ఇస్తారు. ఇక రాహుల్ అయితే ఇక బాధపడుకుంటూ ఒకవైపు లోపల ఆస్తిని కొట్టేయాలని చెప్పి ప్లాన్ చేస్తాడు. మరొకవైపు ఇక దుగ్గిరాల కుటుంబం అందరూ సంతోషంగా ఉన్నారని తెలుసుకొని ఇక స్వప్నకి అలాగే అప్పుకి అలాగే కావ్యకి ఇక మంచిగా అంగరంగ వైభవంగా శ్రీమంత వేడుకలైతే జరిపిస్తారు. శ్రీమంత వేడుకలు జరిపిస్తున్నప్పుడు రుద్రాణి కళ్ళు కావ్య మీదకి పడతాయి. ఎటొచ్చి కావ్య కిమ్మిది బొమ్మ చేయగలదు, బొమ్మని కిమ్మిని చేయగలదు అని చెప్పి ఇక కావ్య రాజు మాట్లాడుతున్నప్పుడు రాజుతో కావ్య ఎగ్జిట్ ప్లాన్ గురించి మాట్లాడుతూ, నేను ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందే కదండి, నాకు ఈ శ్రీమంతం ఇంతమంది ముత్తైదులు ఆశీర్వదించారు, ఇంతకన్నా ఏముందండి అని చెప్పి అంటూ ఉంటే మొత్తానికి రుద్రాణి అయితే వినేస్తుంది. అంటే నువ్వు పిల్లల్నిచ్చి నువ్వు గాల్లో కలిసిపోతావన్నమాట, అలాంటప్పుడు ఇక పిల్లలు కూడా గాల్లో కలిసిపోవాలి కదా, కాబట్టి నిన్ను లేపేయడం గాయం. ఇక నుంచి ఈ రుద్రాణి కావ్యని ఏ రకంగా టార్గెట్ చేస్తుందో చూస్తారు అని చెప్పి మనసులో అనుకొని ఇక వెంటనే కావ్య మీద ఇక చంపే ప్రయత్నం భాగంగా ఒక మెడికల్ షాప్కి వెళ్ళి ఇక తన కడుపులో ఉన్న బిడ్డల్ని కావ్య ప్రాణాల్ని తీయడానికి ఒక మందు కొనుక్కొని వస్తుంది. ఇక వెంటనే కావ్య తాగే జ్యూస్లో కలిపిచ్చి కావ్యకి ఇక ఒక మిడ్ నైట్లో ఇక ఒక్కసారిగా నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఇక ఆ నొప్పులు స్టార్ట్ అవడం వల్ల రాజ్ దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక హాస్పిటల్లో అడ్మిట్ చేసి రాజ్ అయితే కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని, డాక్టర్ నా భార్యని కాపాడండి డాక్టర్ అని చెప్పి అనగానే ఏం జరిగింది అని చెప్పి ఇక వెంటనే కూడా హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుంటారు. ఇక 7th మంత్లో కూడా డెలివరీ చేయొచ్చు తనకి. ఇక బాబు కానీ పాప కానీ పుట్టిన వెంటనే వాళ్ళని బాక్స్లో పెట్టచ్చు, మీరేమి కంగారు పడకండి అని చెప్పి అనడంతో రాజ్కి ఇక చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక రుద్రాణి కావ్యని చంపే ప్రయత్నంలో కావ్యకి మంచి చేస్తుంది. ఇద్దరు పిల్లలు కమల పిల్లలు పుడతారు. ఇక బాక్స్లో పెట్టి అచ్చం కన్న కడుపులో ఉన్న బిడ్డల్లాగే ఇక బాక్స్లో పెరుగుతూ ఉంటారు. కావ్యకి ప్రమాదం తప్పిపోతుంది. మొత్తానికైతే కావ్యకి ఇద్దరు కవల పిల్లలైతే పుట్టేస్తారు. ఇటు రాహుల్ ఆఫీసులో ఇక జాయిన్ అయ్యి ఇక ఆఫీస్ని ఏ రకంగా చేస్తాడో, ఆ తర్వాత కావ్య పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయ్యి కావ్యరాజుని ఏ రకంగా హ్యాపీగా చూసుకుంటారు, అసలు యామిని ఏమయ్యింది, అసలు రుద్రాని ఇక ఏం ప్లాన్ చేయబోతుంది, ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటే మీరు ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. Bye, take care, thank you for watching.